హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వాసి. నేను కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దాని పేరు Vasavi crafts and creation. Small business చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకున్న ఏంటంటే, యూట్యూబ్ చేసే ఆడవాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత కన్ ఎంత కష్టం అండి, అన్నీ మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్ అండి. పెళ్ళికి ముందు చేశాను కొన్ని క్రాఫ్ట్స్, కానీ అప్పుడు చేయడం వేరు, ఇప్పుడు చేయడం వేరు. మళ్ళీ కొంచెం ధైర్యం చేసి స్టార్ట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ నాకు కావాలి. నేను చేసే బిజినెస్ ఏంటంటే కస్టమైజ్డ్ బిజినెస్ అండి. ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా కస్టమైజ్డ్ మీద నడుస్తుంది కదా. సో కస్టమైజ్డ్ ఏం చేస్తున్నాను ఏంటో డీటెయిల్స్ అన్నీ చెప్తాను. చిన్న డైలాగ్ అనుకున్నానండి, క్రియేట్ చేశాను. అది ఎట్లా ఉందో బాగుందో లేదో మీరే చెప్పాలి. ఒక డైలాగ్ని యూట్యూబ్ ఆడవాళ్ళు ఎలా చెప్తే బాగుంటుందో దాన్ని ఇంతకుముందు ఎవరైనా చేసి ఉండొచ్చు, నేనైతే వినలేదు. సో డైలాగ్ ఏంటంటే, దేవుడా ఓ మంచి దేవుడా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి యూట్యూబ్ని ఇచ్చావు, ఇన్స్టాగ్రామ్ ఇచ్చావు, అలాగే ఫేస్బుక్ కూడా ఇచ్చావు, ఒక సిల్వర్ బటన్, కుదిరితే ఒక గోల్డెన్ బటన్, లెక్క నాకు తెలీదు, వీలైనంత మంది సబ్స్క్రైబర్స్ని ఇస్తావని ఆశిస్తూ, ఇవే కాదు వాళ్ళు ఏది కోరుకుంటే అది నువ్వు ఇస్తావు నాకు తెలుసు, because your God. ఎలా ఉందండి? ఏదో చిన్నగా ట్రై చేశాను, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. బాగుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయాలండి, ఓకేనా? అందుకే బిజినెస్ బిజినెస్ అంటే ఈ పిల్ల ఏం బిజినెస్ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంట్లో నాకు కుదిరినంత వరకు, నాకు తోచినంత వరకు చేసే బిజినెస్సే. బిఫోర్ మ్యారేజ్ చేశాను, కాకపోతే అప్పుడు ఇన్ని డిజైన్స్ లేవు, ఇన్ని కస్టమైజేషన్ లేవు. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయిందండి కస్టమైజేషన్. సో అట్లాగే చాలా కాంపిటీషన్ ఉందండి. ఆ కాంపిటీషన్ నేను ఎలా తట్టుకుంటానో ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. కాకపోతే నాకు వచ్చింది నేను ట్రై చేయాలి కదా, ఇంట్లో ఉంటూ ఏదో ఒకటి చెయ్యాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది నాకు. సరే, ఆ డీటెయిల్స్ నేను చేసే బిజినెస్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అన్ అన్బాక్స్ అయితే చేసేసి ఫుల్ సర్దేసుకున్నానండి, అవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు. నీట్గా సర్దేసుకున్నానండి. మా అమ్మాయి కూడా చాలా హెల్ప్ చేసింది. ఇప్పుడు వాళ్ళ హెల్పే చాలా ముఖ్యమండి, మా పిల్లల హెల్ప్. వాళ్ళు ఈ స్టోన్స్ అండి ఇవన్నీ. సో ఇది శారీ పిన్స్, ఇన్విజిబుల్ చైన్ కోసం, ఇవన్నీ థ్రెడ్స్, ఇవేమో బ్యాండ్స్, గ్లూ గన్ను, వ్యాక్స్ షీట్లు, O H P sheet, tic tacs, hair bands, zardozi కూడా ఉందండి, glue gun B seven thousand one, sari pins, attaches అన్నీ అన్నీ తెప్పించుకున్నాను. షుగర్ బిట్స్, స్టోన్ చైన్ ఇవన్నీ. సో చూసారుగా నేనేం బిజినెస్ చేస్తున్నానో ఇప్పటికే మీకు అర్థమైపోయింది. చిన్న బిజినెస్ లేండి, ఓ బిజినెస్ బిజినెస్ అంటుంది పిల్ల ఏంటో అనుకుంటున్నారేమో. చిన్నది ఇంట్లో ఉండి ఆ గంట టైము నేను ఏదో ఒక కాలక్షేపం చేయడానికి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను బ్యాంగిల్స్ మా పాపకు చేశాను తన బర్త్డేకి, అవి మీకు చూపిస్తాను రేపటి వీడియోలో. ఇంకా నుంచి రోజు నాకు కుదిరినంత వరకు వీడియో పెట్టడానికే చూస్తాను. అట్లాగే నేను చిన్న చిన్న క్రాఫ్ట్స్ చేశాను, వేస్ట్ నుంచి బెస్ట్ కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అవి కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను.